త్రిత్వం తర్వాతి 9వ ఆదివారం ప్రభు బిడ్డలుగా ప్రభువును మహింపరచడానికి దేవుడిచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి కూడి వచ్చిన మీ అందరి పక్షంగా, మన కుటుంబాల పక్షంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ నిండు వందనాలు తెలియజేస్తున్నాను. దయచేసి మరి ఈ సౌండ్ సిస్టమ్ కొంచెం ప్రాబ్లం ఇచ్చింది ఈరోజు, దయచేసి మన్నించవలసిందిగా సంఘాన్ని కోరుతున్నామండి. చాలా డిస్టర్బ్ కలుగుతుంది, దయచేసి మన్నించండి. మరి గడిచిన శుక్రవారం మన దేశానికి 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని బట్టి మనందరం కూడా ఎంతో మరి భారతీయులుగా గర్విస్తూ దేవుణ్ణి స్తుతించిన రీతిని బట్టి కూడా దేవునికి వందనాలు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన అంశం ఆత్మీయ స్వాతంత్రం అనే అంశాన్ని గురించి ధ్యానం చేద్దాం. ఆత్మీయ స్వాతంత్రం చాలా బయట భారతదేశంలో ఇతర మతములు కానీ ఇతర కులములు కానీ ఒక ఏమైతే రాంగ్ ఐడియాతో క్రైస్తవుల పట్ల వ్యవహరిస్తున్న రీతి ఎంతో బాధ కలిగిస్తుంది. క్రైస్తవులు అంటే వారు దేశానికి వ్యతిరేకులు, దేశం యొక్క విధానానికి వారు లేకపోతే భిన్నంగా నడుచుకునేవారు, భారతదేశం యొక్క సమగ్రతను వారు పాటించరు, వారు లేకపోతే విదేశీ మతము విదేశీ తత్వము అనే తప్పు అభిప్రాయము కొంతమంది కలిగి ఉన్నారు. నిజానికి గమనించదగిన విషయం ఏమిటంటే, అసలు ఏం పట్టొద్దు, వచ్చినా రాకపోయినా వదిలేయచ్చు. క్రైస్తవ విశ్వాసం అంటే దేశానికి వ్యతిరేకం కాదు, ఏ దేశానికైనా వ్యతిరేకం కాదు. క్రైస్తవ విశ్వాసం అంటే క్రీస్తు యొక్క మార్గంలో నడిచే ప్రతి ఒక్కరు కూడా, దేవుణ్ణి ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా దేశాన్ని కూడా ప్రేమిస్తారు, దేశాన్ని గౌరవిస్తారు. మీకు ఒక విషయం తెలుసో లేదో, మన యొక్క ఆంధ్ర ఆంగ్లికన్ పాటల పుస్తకంలో కానీ, మన ఆంధ్ర సౌవార్తిక లూథరన్ సంఘ పాటల పుస్తకంలో కానీ 609వ నెంబరు పాట ఎప్పుడైనా మీరు చూసారో లేదో, 609వ నెంబర్ పాట ఏమిటంటే జనగణ మన అధినాయక జయహే అనబడిన పాట కూడా మన కీర్తన పుస్తకంలో ఉంటుంది. అదేంటండి, మన క్రైస్తవ పాటల పుస్తకంలో ఆరాధన గీతంలో జనగణమన ఎందుకంటే పూర్వీకులు బైబిల్ పండితుల యొక్క విధానం ఏమిటంటే, నువ్వు దేవుణ్ణి ప్రేమించేవాడు దేశాన్ని కూడా అభిమానించాలి, దేశం పట్ల కూడా బాధ్యతగా ఉండాలి, దేశం పట్ల కూడా దేశ పౌరుల పట్ల కూడా గౌరవంగా వ్యవహరించడం కొరకు దేవుని భక్తితో పాటు దేశభక్తిని కూడా నేర్పించింది క్రైస్తవ విశ్వాసం. ప్రియమైన బిడ్డలారా, కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కనుక మన దేశానికి స్వాతంత్రం వచ్చిన ఈ సందర్భాన్ని మనం ఎంతో సంతోషంతో భారతీయులుగా ఒకరినొకరు గ్రీట్ చేసుకుంటూ, ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటూ, ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ సంతోషించే సందర్భం. అయితే ఈ సమయాన్ని చదవబడిన పాఠంలో యోహాను సువార్త 8వ అధ్యాయము 31, 32 వచనాలు చూడండి.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్ప చాలండి.
అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా.
మనకు కావలసిన మాట ఏమిటంటే, మీరు గనక నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యాన్ని గ్రహిస్తారు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, అసలు సత్యం అంటే ఏమిటి ప్రియమైన బిడ్డ? సత్యము అనే దాన్ని ఎలా నిర్వచిస్తాం? సత్యాన్ని గూర్చిన అవగాహన ఏమిటని మానవుడు ఇప్పుడు కాదు, పురాతన కాలం నుంచి, అనాది కాలం నుంచి అసలు సత్యం అంటే ఏమిటి, ఎవరు సత్యం, ఏది సత్యం అని మానవుడు సత్యాన్వేషణను సాగిస్తూ ఉన్నాడు. సత్యం అంటే ఏంటో తెలుసుకోవాలనే ఒక తపన, ఒక తృష్ణ కలిగి ఉన్నాడు. మానవుడు తన యొక్క ప్రయత్నాలు చేస్తున్నాడు, యాగాలు చేస్తున్నాడు, యజ్ఞాలు చేస్తున్నాడు, వ్రతాలు చేస్తున్నాడు, దీక్షలు చేస్తున్నాడు. సత్యం అంటే ఏంటో నాకు ప్రసాదించు ప్రభువా. ఈ సమయాన అలాంటి సత్యాన్వేషణ చేస్తున్న మానవుడికి దేవుడు కూడా ఆయన విధానంలో సత్యాన్ని బయలుపరచాలని ఆయన కూడా కొన్ని రివీల్ చేశారు ప్రియమైన బిడ్డ. బైబిల్ పరంగా మనం చూసుకుంటుంటే మనకి బైబిల్లో మొదటి 5 పుస్తకాలు ఏమిటంటే, దానిని ఆది కాండము, నిర్గమకాండము, సంఖ్యాకాండము, లేవీకాండము,